Baalanandham pillalaprapanchaనికి స్వాగతం. కథాశ్రవణంలో నాన్న నేర్పిన పాఠం కథ విందాము. మరైతే కథలోకి వెళ్దామా? నాన్న నేర్పిన పాఠం. ఒక గ్రామంలో రామయ్య అనే వడ్రంగికి హరి అనే కొడుకు ఉండేవాడు. హరికి విపరీతమైన కోపం ఉండేదన్నమాట. చిన్న చిన్న విషయాలకు కూడా చిరాకు పడుతూ ఉండేవాడు. దీంతో రామయ్య దగ్గర పని చేయటానికి ఎవ్వరూ ఇష్టపడేవారు కాదు. అందరిపైన కోపం తెచ్చుకుంటూ ఉండేవాడు హరి. అందుకే ఎవ్వరికీ ఇష్టం ఉండేది కాదు రామ రామయ్య దగ్గర పని చెయ్యాలంటే అన్నమాట. హరికి రామయ్య చాలాసార్లు చెప్పాడు, అది పద్ధతి కాదు, అలా కోపం తెచ్చుకోవద్దు, మంచిగా ఉండు అని. కానీ తండ్రి మాట హరి అస్సలు వినేవాడు కాదు. ఒకరోజు రామయ్య హరిని పిలిచి ఒక చెక్క తలుపు చూపించాడనమాట. అంటే ఒక తలుపు, చెక్కతో ఉండే తలుపు, చెక్కతో చేసిన తలుపుని చూపించాడు. చూపించి ఏం చెప్పాడంటే, నీకు బాగా కోపం వచ్చిందనుకో, నీకు బాగా కోపం వచ్చినప్పుడు ఏం చేస్తావంటే ఈ చెక్క తలుపు మీద ఒక మేకుని కొడుతూ ఉండు అని చెప్పాడు. ఆ మరునాటి నుంచి కూడా హరి తలుపు మీద మేకులు కొట్టడం మొదలుపెట్టాడు. రెండు రోజుల తర్వాత చూస్తే తలుపంతా మేకులతో నిండిపోయింది. అంటే అంత కోపిష్టివాడనమాట హరి. అప్పుడు తండ్రి హరిని పిలిచి తలుపు ఎలా ఉంది అని అడిగాడు. చూడటానికి అందవిహీనంగా ఉంది అని హరి సమాధానమిచ్చాడు. అప్పుడు తండ్రి ఇలా చెప్పాడు, నువ్వు కోపంతో ఉన్నప్పుడు ఇతరులకు నువ్వు కూడా ఇలాగే కనిపిస్తావు. నువ్వు ఎవరిపైన అరిచావో వారు మళ్ళీ వచ్చినప్పుడు క్షమాపణలు కోరి ఒక్కో మేకు తీసేస్తూ ఉండు అని హరితో రామయ్య చెప్పాడు. ఆ మరునాటి నుంచి హరి ఒకదాని తర్వాత ఒకటి చొప్పున మేకులన్నీ తొలగించాడు. కానీ ఆ మేకులు కొట్టిన చోట రంధ్రాలు పడిపోయి ఉంటాయి కదా, చిన్న చిన్న గుంటలుగా అవి గుంటలు ఉండిపోయాయి అన్నమాట అక్కడంతా కూడా. అప్పుడు తండ్రి హరిని పిలిచి, నీ మాటలు మేకులు లాంటివి, ఆ మాటల వల్ల వాళ్ళ మనసు గాయపడుతుంది చూసావా? మేకులు తీసేశావు కానీ గుంటలు పడి తలుపంతా పాడైపోయింది కదా, అలాగే వాళ్ళ మనసు కూడా గాయపడి గాయం పోదు. అందువలన ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాడు. ఇంకా అప్పటి నుంచి కూడా తండ్రి చెప్పిన నీతి పాఠం వలన బుద్ధిగా ఉంటూ హరి అందరితోనూ సౌమ్యంగా మాట్లాడటం మొదలుపెట్టాడు. చూసారా బాలలు, హరి కోపాన్ని పోగొట్టుకున్నాడు. నాన్న చెప్పిన పాఠాన్ని విని చక్కగా పద్ధతిగా అందరితో మాట్లాడటం నేర్చుకున్నాడు. మరి మీరు కూడా కోపం తెచ్చుకోకండి.
అందరితో కలిసిమెలిసి మాట్లాడండి. కథ చాలా బాగుంది కదా? కథ విన్నారుగా? ఇక అందరితో చక్కగా మాట్లాడుతూ ఆడుకోండి. వేసవి సెలవులు కదా మీకు మరి.
కథ కంచికి మనం ఇంటికి.